ప్రత్యక్షమైనట్లు వరాలిచ్చినట్లు మనకు కనపడుతుంది. అంతేకాని మనం ఎక్కడైనా కానీ చూసిన దాఖలాలు ఉన్నాయంటే దాఖలాలు లేవు. ఒకవేళ ఏమైనా మనకు కనపడితే మన కలలో ఏమైనా కనపడితే కనపడుతుంది. నేలకలో మాత్రం ఎవరికి కనపడలేదు, ఎవరు చూడలేదు. కాబట్టి కవులు కూడా వర్ణన చేసి రాసినారంటే వారు తమ కలయందు ఏదో చూసి అదే ఒక దేవతగా ఒక దైవంగా భావించి ఆ చూసినటువంటి ఆ దృశ్యాన్ని జాగ్రత్తలోనే నిజంగా చూసినట్లు భావించుకుని ఆ విధంగా మనసుని మరచుకుని తన రచనను సాధించడం జరిగింది. నిజానికి మళ్ళీ కృష్ణుడు ఆ యొక్క యుద్ధరంగం లోపల, కురుక్షేత్ర యుద్ధం లోపల అర్జునునికి విరాట్ స్వరూపము చూపించడం జరిగింది. ఓ ఏమయ్యా, ఎక్కడ చూసినా నీవే ఉన్నావు, ఎక్కడ చూసినా నీ రూపము తప్ప అన్య రూపాలు నాకు కనపడడం లేదు, విచిత్రమైనటువంటి రూపాలు ఉన్నాయి, కొన్ని రూపాలు అయితే నేను చూడలేకపోతున్నాను, చాలా భయంకరంగా ఉన్నాయి, నా చేత కాదు చూడడము, ఇంకా చాలించు స్వామి, ఈ అంత లోకాలంతా కూడా నీలోనే పుడుతున్నాయి, లోకాలంతా నీలోనే పోషింపబడుతున్నాయి, నీలోనే ఇవన్నీ కూడా నాశనమైపోతున్నాయి, ఇదల్లా చూస్తే నా ఒళ్ళంతా గగురు చెందుతూ ఉంది, భయపడిపోతున్నాను. ఈ యొక్క లయ నీలో ఉండేటటువంటి ఆ లయంలో ఉండేటటువంటి లయకారములో ఉండేటటువంటి ఆ భీకర స్వరూపాన్ని చూస్తే నేనైతే చాలా భయంకరంగా నాకు కనపడుతుంది, నేను చూడలేకపోతున్నాను, కాబట్టి ఇంకా చాలించు అని చెప్పినాను. మరి ఆ స్వరూపం అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఎవరు చూసినారంటే ఎవరు చూడలేదు. అయితే సంజయుడు మాత్రం చూసి ధృతరాష్ట్రుడికి చెప్పినట్లు ఉంది. సంజయుడు ఏడ ఉన్నాడంటే హస్తినాపురంలో. ఇదంతా జరిగింది ఎక్కడ అంటే కురుక్షేత్రంలో. అంటే సంజయుడు అనేటటువంటి వాడు దూరదృష్టితో ఇవంతా చూస్తూ ఉన్నాడు, దూర శ్రవణం చేత ఇవంతా వింటున్నాడు. చూచి విని మళ్ళీ ఏం చేస్తున్నాడంటే అక్కడ ఉన్నటువంటి గుడ్డిరాజుకి ఇవంతా చెబుతూ ఉన్నాడు. అతను అడుగుతున్నాడు గుడ్డిరాజు, ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేత యుయుత్సవ మామకా పాండవశ్చైవ కిం కురువత సంజయ అని అడుగుతాడు. అంటే ఏమిటంటే వాడికి ఒక ఆశ, నా కొడుకు ఎట్లయితే దుర్మార్గులు, వాళ్ళలో మార్పు రాదు, కానీ వాళ్ళు సన్మార్గులు కదా పాండవులు, వాళ్ళలో ఏమైనా దాంట్లో ధర్మరాజంటే మరీ మిగతా వాళ్ళని నమ్మడానికి కొంచెం వెనక ముందు ఆలోచన చేయాలి, కానీ వాళ్ళు కూడా ధర్మాత్ములే అయినా కానీ అయితే వీళ్ళందరిలో కంటే ధర్మరాజు చాలా నీతిమంతుడు, శ్రేష్టమైనటువంటి వాడు, ధర్మాన్ని వదలనటువంటి వాడు, ధర్మ నిష్ట కలిగినటువంటి వాడు. కాబట్టి ఆ కురుక్షేత్రం ఏదైతే ఉందో ఇదివరకు కురురాజు మా వంశానికి మూలపురుషుడైనటువంటి వాడు అక్కడ వంద యజ్ఞాలు చేసినాడు ఇదివరకు. అది పుణ్యమైనటువంటి క్షేత్రం. ఆ క్షేత్రంలో యుద్ధానికి వీళ్ళు దిగుతున్నారు. అక్కడికి పోయే వరకు అక్కడ ఆ పుణ్యభూమి ఈ పుణ్యపురుషుడైనటువంటి ఈ ధర్మరాజులు ఏమైనా మార్పు తెస్తే తేవచ్చు. మార్పు తెచ్చిన తర్వాత ఈ రాజ్యమొద్దు నాకేమొద్దు అని చెప్పనని, అయ్యా ఇది దుర్యోధన నీవే రాజ్యాన్ని ఏలుకోవయ్యా, ఈ రక్తం కూడా నాకు అవసరం లేదని ఎక్కడైనా అంటాడో ఏమో అనేటటువంటి ఒక ఆశ ఉంది ఎవరికి? ఈ గుడ్డాయన ధృతరాష్ట్రుడు. ఆ ఆశ చేత మళ్ళీ అక్కడ సమావేశమైనారు కదా ధర్మక్షేత్రమైనటువంటి కురుక్షేత్రంలో ఎవరు ధర్మరాజు కూడా ఉన్నాడు కదా దాంట్లో, ధర్మక్షేత్రం అది ఆ కురుక్షేత్రము. అక్కడ ఈ ధర్మరాజు ఉన్నాడు. ఈ ధర్మరాజుకి ఆ క్షేత్రంలో పోయిన తర్వాత మనసు ఏమైనా మారిందే ఏం కదా. మామగాహ పాండవశ్చైవ నావారు పాండవశ్చైవ కిము కుర్వత. ఆ పాండవులలో ఏమైనా మార్పు వచ్చిందే లేకుంటే ఏమైనా అనుకుంటున్నారే ఏం కదా, నాకు కొంచెం చెప్పవయ్యా సంజయ అని అంటారు. ఇక్కడ మనం ఆలోచన చేయవలసింది ఏమిటంటే ధర్మాధర్మ నిర్ణయం చేసేటటువంటి ఉపాధి ఏది అని ప్రశ్న వేసుకోవాలి. ఏ ఉపాధికి ధర్మము కానీ అధర్మము కానీ తెలియదు. మృగాల ఉపాధులకు తెలియదు, పశు ఉపాధులకు తెలియదు, పక్షుల ఉపాధులకు తెలియదు, క్రిమికీటకాది ఉపాధులకు తెలియదు. ఆ తర్వాత తిర్యగ్జంతువులుగా పిలువబడినటువంటి పాము, నాగలు, నభస్సులు మొదలైనటువంటివి ఉన్నాయి కదా, వీటికి దేనికి కూడా ధర్మం అంటే ఏమిటి అధర్మం అంటే ఏమీ తెలియదు. ఎందుకు తెలియదంటే విచక్షణ చేసేటటువంటి జ్ఞానం వానికి లేదు, ఒక మానవ ఉపాధికే ఉంది. కాబట్టి ఈ మానవ ఉపాధి ఏదైతే ఉందో అది ధర్మక్షేత్రము. ఈ ఉపాధే ధర్మక్షేత్రము. ఈ ధర్మక్షేత్రంలో మనకు అప్పుడప్పుడు ఈ ప్రశ్నలు వస్తుంటాయి. ఏదైనా పని చేయడానికి పోతే ఒక వ్యాపారమే చేయాలంటే ఈ వ్యాపారం చేస్తాను, ఈ వ్యాపారంలో నాకు లాభం వస్తుందా నష్టం వస్తుందా, ఈ వ్యాపారం చేయాలంటే నేను ఎంత పెట్టుబడి పెట్టాలి, మళ్ళీ ఆ పెట్టుబడికి తగినటువంటి స్తోమత నాకు ఉన్నదా లేదా, ఇవల్ల ఆలోచన చేస్తాడా చేయడా? చేస్తాడు, చేసే దానికి దిగుతాడు. కాబట్టి మంచి చెడ్డలను గురించి ఆలోచన చేసేటటువంటి లక్షణం ఒక మానవ ఉపాధి ఉంది కాబట్టి ధర్మాన్ని గురించి కానీ అధర్మాన్ని గురించి కానీ ఆలోచన చేసేటటువంటి లక్షణము ఈ మానవ ఉపాధి అంటే ఉంది కాబట్టి ఈ మానవ ఉపాధే ధర్మక్షేత్రము అని అంటున్నారు. అయితే ఈ మానవ ఉపాధి అందు మన మనస్సు జీవరూపేణ ఎన్నో పనులు చేయాలి అని అంటారు. ఈ పనులు చేసేటప్పుడు మంచి చెడులను గురించి తర్జన భర్జనలు చేసుకోవచ్చు, ఫలాఫలాలను లెక్క చేయవలసి వస్తుంది. కొంత ఇదివరకు మనం చెప్పుకున్నట్లుగా మనలో రాగము ఉన్నది, మనలో ద్వేషము ఉన్నది, మనలో కామము ఉన్నది, క్రోధము ఉన్నది. అన్ని చూడు, రాగము తర్వాత ఏముంది? రాగము తర్వాత ద్వేషము, దానికి వ్యతిరేకం. కామము ఉంది, దానికి వ్యతిరేకం క్రోధము ఉంది. తర్వాత లోభం ఉంది, దానికి వ్యతిరేకం మోహము ఉంది. మళ్ళీ దానికంటే ఇంకా బలీయమైంది మదము ఉంది, దానికంటే బలీయమైంది మాత్సర్యము. అందుకొరకే కామం క్రోధంచ లోభంచ దేహే తిష్టతి తస్కరాహ. ఈ దేహం అనేటటువంటి దాని యందు కామము, క్రోధము, లోభము, మదము అనేటటువంటి ఏవైతే ఉన్నావో ఇవి దేహము యొక్క తిష్ట వేసుకొని ఉన్నవి. ఎందుకొరకు ఎందుకొరకు తిష్ట వేసుకున్నవి ఉన్నావంటే అవి దొంగలు కనుక ఏ విధంగా అయితే ధనాన్ని దోచుకొనుకు, ఇంట్లో ఉన్న మన ధనాన్ని దోచుకొని వెళ్ళడానికి ఎట్లయితే దొంగలు కాచుకొని పొచ్చుకొని ఎట్లయితే ఉన్నారో మనలో కూడా ఈ దొంగలు పొచ్చుకొని కాచుకొని ఉన్నారు. అయితే ఏముందబ్బా మనలోన? ఏమి ఆ యొక్క బంగారు లేక ధనము, అమూల్యమైనటువంటి ఆభరణం ఏమై ఉండవచ్చు? అది కోహినూరు వజ్రమా? మరి ఏమి అంటే అంతకంటే మించినది ఉందయ్యా, జ్ఞానం అనేటటువంటి రత్నము. ఆ జ్ఞానం అనేటటువంటి రత్నాన్ని దోచుకోవడానికి ఉంది అని చెప్పడం జరిగింది. కాబట్టి ఇప్పుడు ఈ జ్ఞానమునకు అజ్ఞానమునకు ఒక సమరము జరుగుతూ ఉంది. జీవుడు అజ్ఞాన ఆవరణలో చిక్కుకుంటాడు, వాడు ఏదో తప్పుడు పనులు చేయడానికి పూనుకుంటాడు. అప్పుడు ధర్మం అనేటటువంటి ఈ జ్ఞానం ఏం చేస్తుంటే, ఒరే ఇది నువ్వు చేసేది తప్పంటుంది. ఎవరైనా పని చేసే దొంగ కూడా చేసేటప్పుడు చేసే పని తప్పని వాడి అంతఃకరణ అంతరాత్మ సంబోధన చేస్తుంది. కానీ వారి యొక్క ఈ యొక్క అంతఃకరణ ఏమైంది? కల్మషం అయిపోయింది. కల్మషం కావడం వల్ల అంటే మనం ఏమో వెలిగిస్తాము ఒక ల్యాంపు, ల్యాంపు వెలిగినప్పుడు ఆ దీపము జ్ఞానమనే జ్యోతి బాగా ప్రకాశిస్తుంది. మనం పెట్టినటువంటి గ్లాసు చాలా కాంతలు మెరుస్తుంది, మన గదంతా చాలా వెలుతురుతో నింపుతుంది. అంటే గ్లాసు ఏం చేసిందంటే వెలుతురుని ఇంకా ఎక్కువ అధికం చేసింది, మనకు అది అందజేసింది. అయితే ఇదే ఏమైతుంది, ఒకప్పుడు మసి చేత పులుముకోబడుతుంది. పులుముకోబడినప్పుడు అది అట్లనే ఉంటుంది. ఆ జ్యోతి ఇదివరకు ఎట్లా ఉన్నదో ఇప్పుడు కూడా అట్లే ఉంది, అట్లే వెలుగుతూ ఉంది. కానీ ఈ మసి ఈ గ్లాసుకు పులుముకోవడం వల్ల ప్రకాశము మనకు కనపడడం లేదు. అట్లానే ఈ యొక్క గ్లాసు ఏమిటంటే తలతలా మెరిసేటటువంటి ఒక అంతఃకరణ. అయితే దీంట్లో ఏమిటంటే దురభిమానాలు అనేటటువంటి మసి పులుముకోవడము వలన ఏమైతుంది అంటే ఆ ప్రకాశము, జ్ఞాన ప్రకాశము ప్రకాశించలేకపోతూ ఉన్నది. అయితే జ్ఞానానికి అజ్ఞానానికి ఎప్పటికీ సంఘర్షణ మనలో జరుగుతూ ఉంది. కానీ మసి అధికంగా ఉన్నటువంటి వాడు దాని నుంచి బయటపడలేడు. అంతఃకరణం మలినం చెందినటువంటి వాడు దాని నుంచి బయటపడలేక ఏమిటి ఆత్మ పద్ధతిగా కాకుండా అజ్ఞాన రూపమైనటువంటి అనాత్మ పద్ధతిగా జీవరూపేణ నానా పనులు చేయరాని పనులు కూడా చేయడం జరుగుతుంది. ఆ సంఘర్షణ గురించి చెప్పడమే ఇది కురుక్షేత్ర యుద్ధము. ఈ మలిన అంతఃకరణకు ప్రతీక దుర్యోధనుడు, పవిత్ర అంతఃకరణకు ప్రతీక ధర్మరాజు. ఇప్పుడు ఇద్దరు ఎవరి మధ్యన? ధర్మరాజు సుయోధనుల మధ్యనే. వీళ్ళల్లా వాళ్ళు వీళ్ళకి మిగతా వాళ్ళంతా కూడా భీష్ముడు కానీ కర్ణుడు కానీ ద్రోణాచార్యుడు కానీ మొదలైన వాళ్ళంతా ఆయనకు సహాయకారులు. ఎవరికి? సుయోధనుడు. అట్లానే ఈ ధర్మరాజుకు భీమార్జునులైతేనేమి, కృష్ణుడైతేనేమి, లేక మళ్ళీ ద్రోణాచార్యుడు ద్రోణాచార్యుడు ఇక్కడ లేడు, ద్రుపదుడు, ప్రద్యుమ్నుడు మొదలైనటువంటి వాళ్ళందరూ కూడా ఈయనకు సహాయం. వీళ్ళ పవిత్ర అంతఃకరణ కలిగిన వాళ్ళల్లా ఒక గ్రూపు, మలినాంతఃకరణ కలిగినటువంటి వాళ్ళల్లా ఒక గ్రూపు. అయితే బలం ఎట్లా ఉంది అంటే వాళ్ళకి సైన్యం ఎక్కువ ఉంది, చెరుకు బలం ఎక్కువ ఉంది, పదకొండు అక్షోణిల సైన్యం. మరి వీళ్లకు వీళ్ళ బలం చాలా చిన్నగా ఉంది, వీళ్ళని ఏడు అక్షోణుల సైన్యమే. ఇక్కడ మనలో అక్షములు ఉన్నది. అక్షము, అక్షి అంటే కన్ను. ప్రతి మనలో ఇంద్రియాలు ఉన్నవే లేదో ఇవన్నీ కూడా ఒక్కొక్క దాన్ని గుర్తెరుగుతాయి. శ్రోత్రము శబ్దాన్ని గుర్తెరుగుతూ ఉంది, మరి త్వక్కు స్పర్శను గుర్తెరగలుగుతుంది, నేత్రము రూపాన్ని గుర్తెరగగలుగుతుంది, జిహ్వ రసాన్ని గుర్తెరగ గుర్తెరగగలుగుతుంది, ఘ్రాణము ఇది గంధాన్ని గుర్తెరుగుతుంది. ఇవి జ్ఞానేంద్రియాలని పిలువబడుతూ ఉన్నాయి. ఇవి గుర్తెరిగే లక్షణాలు ఉన్నట్లయితే మరి నువ్వు చెవుల ద్వారా విన్నటువంటి విషయాలను మళ్ళీ వాక్కు ద్వారా వచిస్తున్నావు. ఆ గుర్తుని ఈ రూపేణా మళ్ళీ వాక్కు ద్వారా నువ్వేం చేస్తున్నావు? ప్రకటపరుస్తూ ఉన్నావు. కాబట్టి వాక్కు కూడా ఒక అక్షే. అంటే ఎక్కడైతే తెలుసుకునే లక్షణం అయితే ఉందో ఆ వల్ల అక్షుడు. అయితే ఇవి పదకొండు రకాల అక్షులు ఉన్నాయి. మొత్తం ఎంత? పద్దెనిమిది అక్షరులు అన్నారు కదా. ఏది పద్దెనిమిది అనేది మనం ఇప్పుడు లెక్క వేసుకుందాం. మనలో కర్మేంద్రియాలు ఐదు, జ్ఞానేంద్రియాలు ఐదు, ప్రాణేంద్రియాలు ఐదు, ఆ తర్వాత మనసు, బుద్ధి, చిత్తం. ఎంత అయినాయి మొత్తము? పదహైదు ఒక మూడు పద్దెనిమిది. ఇవి పద్దె పద్దెనిమిది అక్షోణీలు మొత్తం సైన్యం. దీంట్లో పాండవ పక్షము జ్ఞానేంద్రియాలు, బుద్ధి, ఆ తర్వాత మనస్సు, మనస్సు బుద్ధులు, లేదా బుద్ధి చిత్తము. బుద్ధి చిత్తం ఏదైతే ఉందో ఇది రెండు అక్షోణులు. ఆ తర్వాత జ్ఞానేంద్రియాలు ఐదు, ఐదు అక్షోణులు, ఐదు రెండు ఏడు పాండవ సైన్యం. ఈ ఏడు అక్షోణుల సైన్యం. ఆ తర్వాత కౌరవ సైన్యం కదా. ఈ కౌరవ సైన్యం ఏముంది అంటే, సరే కర్మేంద్రియాలు ఉన్న చోట ప్రాణేంద్రియాలు కూడా ఉంటాయి. పని చేయాలంటే ప్రాణమయ కోశం అని దేనికన్నారంటే పంచ ప్రాణంబులు ప్రబలి కర్మేంద్రియ పంచకర్మలు మూడు ప్రాణమయం అని అన్నాడు. కాబట్టి కర్మేంద్రియాలు ఉన్న చోట ప్రాణేంద్రియాలు ఉండి తీరుతాయి. కాబట్టి ప్రాణేంద్రియాలు
ఎంత ఉంది అంటే ఏడు అక్షోణీల సైన్యము, అదేమో పదకొండు అక్షోణీల సైన్యం. ఎప్పటికీ మంచి వాళ్ళు సంఖ్య తక్కువ ఉంటుంది, ఆ తర్వాత చెడ్డవాళ్ళ సంఖ్య ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు మనం చూసినట్లయితే మళ్ళీ ఇప్పుడు ఈనాటి పరిస్థితుల్లో ఎవరు